రాహుల్ గాంధీ ఇలా ఒక వ్యక్తిగా కాకుండా యావత్ భారతదేశ ప్రజల యొక్క శక్తిగా, భవిష్యత్తుగా ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి భారతదేశ భవిష్యత్తుగా నూట నలభై కోట్ల ప్రజల్లో ప్రేమ అభిమానాలు చూడడం కాకుండా వారిని ప్రభావితం చేసే వ్యక్తిగా ముందుకు పోతున్నట్టు తరుణం మనం చూసాం. రెండు చారిత్రాత్మక యాత్రలు చేశారు వారు. ఈ యాత్రలు వారికేదో పదవి రావాలనో పదవి కాంక్షతోనో చేసింది కాదు. గాంధీ కుటుంబం అంటేనే ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబానికి ప్రతీక. జవహర్లాల్ నెహ్రూ గారు దాదాపు పదేళ్ళు కాలం జైల్లో ఉండడం కానీ, ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత కోసం తూటాలకి బలైనటువంటి సందర్భం కానీ, ఈ దేశం అఖండంగా సమగ్రంగా ఉండాలని నిరంతరం తప్పించినటువంటి రాజీవ్ గాంధీ గారు బాంబు దాడిలో తునా తునకలైనటువంటి సందర్భం కానీ, ఇవాళ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ గారి యొక్క దాతృత్వం కానీ, రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం రాహుల్ గాంధీకి ఉన్నప్పటికీ కూడా నిష్ణాతులైన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన తీరు కానీ, ఇవన్నీ కూడా వారి యొక్క త్యాగదనానికి నిదర్శనాలు. మోతీలాల్ నెహ్రూ మొదలుకొని ఇప్పటి వరకు దేశం కోసం ఆస్తుల త్యాగం చేశారు. ఎంతోమందిని పోగొట్టుకున్నారు కుటుంబంలో. ఇవాళ పదవి కూడా త్యాగం చేసినట్టు సందర్భం. ఈ దేశం మతం, కులం, ప్రాంతం, ఆహారం, దాడులు, రకరకాల బాధలుతున్నటువంటి ఈ దేశంలో విచ్ఛిన్నకర శక్తులు విభేదాలు సృష్టించి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొడుతున్న తరుణంలో వారు చేపట్టినటువంటి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేసిన పాదయాత్ర, కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర ఈ దేశం సమగ్రత కోసం, ఏకత కోసం, అన్ని ప్రాంతాలు, మతాలు, కులాలు ఏకం కావడం కోసం ఎంతో దోహదపడింది.
పదేళ్లుగా అధికారం నుండి మొన్న కూడా శ్రీరాముణ్ణి హనుమంతుణ్ణి అడ్డం పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టి పదేళ్ళు చేసిన ఘనకీర్తి ఏమీ లేకపోయినా, చెప్పుకోవడానికి తునక మచ్చాన లేకపోయినా మళ్ళీ దేవుడి పేరట, అక్షంతల పేరట, మతాల పేరట ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ యొక్క అధికార దాహం ఏ రమ ఏ రకమైందో మనందరికీ తెలుసు. అధికారమే పరమధ్యేయంగా ముందుకెళ్తున్న మోడీ ఒకవైపు, ప్రాణాలు, ఆస్తులు, పదవులు త్యాగం చేసినటువంటి గాంధీ కుటుంబం ఒకవైపు. ఇలా బోటాపట్నం అధికారం రాకపోవచ్చు, కానీ ఈ దేశ ఈ దేశం యావత్తు ఎదురు చూస్తున్నటువంటి భవిష్యత్తు ఎవరు అంటే అది రాహుల్ గాంధీ అని చెప్పక తప్పదు. మణిపూర్ నుండి ముంబై వరకు చేసిన న్యాయయాత్ర కూడా ఈ దేశంలో ఎన్ని మలుపులకి, కొత్త రకమైన ఆలోచనలకి శ్రీకారం చుట్టినట్టు సందర్భం. ఈ దేశం కోరుకున్నటువంటి అఖండత, ఏకత, లౌకికవాదం, నిజమైన ప్రజాస్వామ్యం ఇవన్నీ ప్రజ్వరిల్లాలంటే మళ్ళీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ముందుకు పోవాల్సిన అవసరం. అన్ని త్యాగం చేసిన మహనీయుడి జన్మదినోత్సవం పురస్కరించుకొని వారికి శుభ అభినందనలు, శుభాకాంక్షలు. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ దేశం నడపడానికి అవసరమైనటువంటి సకల దీవెనలు వారికి ఇవ్వాలని, వారి నేతృత్వం ఈ దేశం భవిష్యత్తు పోసుకోవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.